Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో హెల్తీగా తయారయ్యే పచ్చ కొమ్ము శనగలతో వడలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. వీటి కోసం ముందుగా మనం ఒక బౌల్లో ఒక కప్పు ఈ పచ్చ కొమ్ము శనగలు వేసుకోవాలి. వన్ కప్పుకి హాఫ్ కప్పు శనగపప్పు వేసుకోవాలి. మీకు ఒకవేళ శనగపప్పు వేసుకోవడం ఇష్టం లేదంటే పూర్తిగా ఓన్లీ ఈ పచ్చ కొమ్ము శనగలతోనే మనం వడలు తయారు చేసుకోవచ్చు. ఇలా వన్ కప్ గ్రీన్ చిక్ పీస్కి హాఫ్ కప్పు శనగపప్పు, పచ్చి శనగపప్పు ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. వాటర్తో ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవి క్లీన్ చేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకొని ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ ఇవి సోక్ చేసుకోవాలి. ఇట్లా ఇవి బాగా నానిన తర్వాత వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో మనం ఈ నానబెట్టుకున్న రెండు పప్పులు కూడా వేసుకోవాలండి. శనగలు, శనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ వడలు మనం తయారు చేసే వడలు చాలా బాగుంటాయండి. కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేస్తే కానీ తెలియదండి ఈ టేస్ట్ మీకు. ఇవి నానబెట్టుకున్న ఈ పప్పులు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక రెండు టీ స్పూన్స్ కానీ ఒక టేబుల్ స్పూన్ కానీ వేసుకోవాలి. తర్వాత ఇట్లా వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు నుంచి ఏడు వేసుకోవాలి. అలాగే లవంగాలు ఇట్లా ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి. కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి లవంగాలు వేసుకుంటే. తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకోవాలి. నాలుగు నుంచి ఆరు వేసుకోవచ్చు. మీకు స్పైసీనెస్ బట్టి వేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే ఒక ఆరు వేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి ఒక రెండు నుంచి మూడు వేసుకోవాలి. ఇట్లా తుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కోర్స్లీ అవుతుందండి, మరీ అంత పేస్ట్ లాగా కూడా అవసరం లేదు. ఇదిగోండి ఇట్లా కరివేపాకు కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా ఉంటుందండి ఇది. అస్సలు వాటర్ వేయకూడదండి, ఇట్లా గట్టిగానే ఉండాలి. దీన్ని ఇప్పుడు వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్, ఒక త్రీ ఫోర్త్ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ వేసుకోవాలండి సాల్ట్. రుచి చూసుకొని మీరు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇట్లా తరిగి పెట్టుకున్న, ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాక మనం వడలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వడలు ఇందులో వేపుకోవాలి. ఇట్లా బాల్స్లా చేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకొని వడల షేప్లో చేసుకొని వేడెక్కిన ఆయిల్లో మనం వేసుకొని వడలు వేపుకోవాలి. ఇట్లా వడలు వేసుకున్న తర్వాత మనం రెండో వైపు కూడా తిప్పుకొని వేపుకోవాలి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లో ఇట్లా వేపుకోవాలి. ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలండి, క్రిస్పీగా అవ్వాలి. మరీ అంత క్రిస్పీగా అయితే ఉండదు, కొంచెం సాఫ్ట్గా, పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఉంటాయి. ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. అలాగే మిగిలిన వడలు కూడా తయారు చేసుకోవాలి ఇట్లాగా.
మీరు ఇలా ముద్ద తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చండి, ఏం పాడవదు. అప్పటికప్పుడు వేపుకొని తినచ్చు. ఇట్లా వడలన్నీ రెడీ అయిపోయిన తర్వాత నచ్చిన చట్నీతో కానీ పికిల్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందరికీ ఎంతో నచ్చుతాయి, ఎంతో డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.